nandamuri balakrishna. నటసింహం బాలయ్య వరుస సినిమాలతో ఫుల్ జోష్తో ఉన్నారు. మరోవైపు రాజకీయాల్లో కూడా అంతే యాక్టివ్గా ఉంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన పాత్ర పోషిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో ఒక అవకాశం అన్నాడు. ఆ సీఎం కుర్చీని మడత పెట్టే సమయం దగ్గరలో ఉంది.
అయితే సుదీర్ఘ కాలం నుంచి నటనా రంగంలో ఉన్న బాలయ్య అనేక సినిమాలను ప్రేక్షకులకు అందించారు. అంతేకాక ఆ సినిమా ద్వారా బాలయ్య కూడా బాగానే రెమ్యునరేషన్ తీసుకుని నాలుగు రాళ్లు వెనకేసుకుంటున్నారు. అంతేకాదు కొన్ని వ్యాపారాల వైపు కూడా అడుగులు వేసి ఆస్తులను కూడబెట్టుకున్నారు. మరోవైపు హాస్పిటల్స్, సేవా కార్యక్రమాలతో ఉన్న దాంట్లో ఎంతో కొంత ఖర్చు కూడా పెడుతుంటారు. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో నామినేషన్ సందర్భంగా బాలయ్య ఆస్తులను వివరించారు. దీంట్లో బాలయ్య అప్పులు ఈ విధంగా ఉన్నాయట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నామినేషన్ల పర్వం ఊపందుకుంది. ప్రముఖ సినీ నటుడు హిందూపురం తెలుగుదేశం పార్టీ mla nandamuri balakrishna మరోసారి అదే నియోజకవర్గం నుంచి బరిలో దిగుతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రెండుసార్లు విజయం సాధించిన balakrishna మరోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించేందుకు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్తున్నారు. హిందూపురంతో పాటు రాయలసీమ జిల్లాలలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపుతున్నారు బాలయ్య. కాగా పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులతో పాటు శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు balakrishna. తన సతీమణి వసుంధరతో కలిసి హిందూపురం ఆర్టీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. balakrishna తన నామినేషన్ పత్రాల్లో ఆస్తులు, అప్పులకు సంబంధించిన వివరాలను స్పష్టం చేశారు. తనకు 9 కోట్లకు పైగా అప్పులున్నాయని బాలయ్య తన అఫిడవిట్లో పేర్కొన్నాడు. బాలయ్య చూపిన ఆస్తుల విషయానికి వస్తే ఆయన ఆస్తుల విలువ 81.63 కోట్లు. ఆయన సతీమణి వసుంధర ఆస్తుల విలువ 140,38,83,000. బాలయ్య అప్పులు 9,09,22,000 రూపాయలుగా ఉన్నాయి. వసుంధర అప్పులు 3,83,98,000గా ఉన్నాయని ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. నామినేషన్ దాఖలు చేసిన అనంతరం balakrishna మీడియాతో మాట్లాడారు. హిందూపురం నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశామన్నారు. తాగునీటి సమస్య తీర్చడంతో పాటు మండలాలు, గ్రామాలలో సీసీ రోడ్లు, కల్వర్టులు నిర్మించినట్లు తెలిపారు. అన్నా క్యాంటీన్లను వైసీపీ ప్రభుత్వం తొలగించినా హిందూపురంలో 400 మందికి భోజనాలు ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు. నందమూరి కుటుంబంపై హిందూపురం ప్రజలకు ఎనలేని అభిమానమని తెలిపారు. తనను రెండుసార్లు గెలిపించిన హిందూపురం ప్రజలను మరోసారి భారీ మెజార్టీతో గెలిపించాలని balakrishna కోరారు.